తీసుకుపోతాను. ఏందు నాకేం అవసరం ఉంది? ఇవాళ వందల ఎకరాలు కొడంగల్లో భూమి తీసుకుంటే నేను పట్నం తీసుకుపోయేది ఉందా, లేకపోతే కొడంగ కొండపల్లికి తీసుకుపోయేది ఉందా? ఆ తీసుకోవాలని ఆ కొడంగల్ నియోజకవర్గంలో ఇరవై ఇరవై వేల మంది నిరుద్యోగ యువకులకు ఆడబిడ్డలకు ఉద్యోగాలు కల్పించి ఉపాధి నెరవేర్చి పరిశ్రమలు స్థాపించి అభివృద్ధి చెయ్యాలని నేను ప్రయత్నం చేస్తే పదమూడు వందల ఎకరాలు కూడా భూసేకరణ జరగకుండా అధికారుల మీద దాడులు చేసి ఈరోజు అమాయకులు ఇచ్చారు. ఒక్క కేసీఆర్కే గజ్వేల్లో వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉంది. నీ ఒక్కనికి వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉండొచ్చు, కానీ మా దగ్గర పదమూడు వందల ఎకరాల ఒక పారిశ్రామిక వాడ ఉండొద్దు. ఒక ఆలోచించండి మిత్రులారా. ఇవాళ ఈ జిల్లాను అభివృద్ధి చేయాలంటే ఆనాడు నాగార్జున సాగర్ కడితే రైతులు మునగలేదా? శ్రీ కడితే మా కొల్లాపూర్ మునగలేదా? పాలమూరు రంగారెడ్డి కల్వకుర్తి తిరుపతిలు కడితే మా కొల్లాపూర్ వాళ్ళు మూడు సార్లు భూములు పోయిన వాళ్ళు భూములు పోయి ఒకసారి కాదు మూడు సార్లు కొల్లాపూర్ ప్రాంతంలో భూములు ముంపు గురైన బాధను దింగమిగుంటున్నారు. ప్రభుత్వం నుంచి సహాయం అందించమన్నారు, కానీ కొట్టాలంటే మా బిడ్డలు కొట్టకపోదురా? ఆయల్ల అధికారుల మీద దాడులు చేయాలంటే శ్రీశైలం వస్తుండేనా? నాగార్జున సాగర్ దూరాలు అవుతుండేనా? నడిగడ్డ పౌరుషం, నడిగడ్డ పౌరుషం మీకు తెలియదా? ఒకవేళ అడ్డుకోవాలంటే నడిగడ్డ మీద ఎవడైనా భూ సేకరణ చేస్తుండేనా? కానీ అభివృద్ధి జరగాలంటే ఏదో ఒక రైతు కొంత నష్టపోవాలి. భూమి అనేది మన ఆత్మగౌరవం, భూమి అనేది మన అమ్మ లాంటిది. అమ్మతో మనకెంత అనుబంధం ఉంటుందో మన భూమితో అంతే అనుబంధం ఉంటుంది. నాకు తెలియంది కాదు, కానీ అభివృద్ధి జరగాలంటే ఆ భూసేకరణ జరగాలి. అందుకే వాళ్లకు కావలసినంత నష్టపరిహారం ఇవ్వడం ద్వారా భూమిని సేకరించి పరిశ్రమలు పెట్టాలని నేను ప్రయత్నం చేస్తుంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ అడ్డుకుంటున్నారు. నేను అడుగుతున్నా, మీరు ఆలోచన చెయ్యండి అని. ఇవాళ వాళ్ళు అడ్డుకుంటారు, పోతారు. వాళ్ళకి ఫామ్ హౌజులు ఉన్నాయి, ఒక ఆయనకు జన్వాడలు ఉంది, ఒక ఆయనకు గజ్వేల్ ఉంది. వాళ్ళు సంతోషంగా ఉంటారు. మళ్ళీ ఈ జిల్లాకి పరిశ్రమలు వస్తాయా? మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా? ఇవాళ మీరు అండగా నిలబడితే పది రూపాయలు ఎక్కువైనా ఇచ్చే శక్తి నా దగ్గర ఉంది. నేను సంతకం పెడితే పది లక్షలు కాదు, ఎకరాకి ఇరవై లక్షలు ఇచ్చే శక్తి నా దగ్గర ఉంది. తీసుకోండి, ఇరవై లక్షలు తీసుకోండి, మీకు ఇచ్చే బాధ్యత నాది. ఇంటికి పైసలు తెచ్చిచ్చే బాధ్యత మాది. నీ ఇంట్లో ఉన్న చదువుకున్న వాళ్ళకు, చదువు రాని వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది. అభివృద్ధిని అడ్డుకోకండి, మాయ మాటలు వినకండి, వాళ్ళ ఉచ్చులో పడకండి. వాళ్ళ ఉచ్చులో పడితే జైల్లోకి వెళ్తే మన కుటుంబాలు ఆగమైతాయి. ఇవాళ పది రూపాయలు ఎక్కువ తీసుకోండి, పక్కకు పోయి భూమి కొనుక్కోండి, పిల్లలకు ఉద్యోగాలు తీసుకోండి, మీ కుటుంబాలు బాగుపడండి. ఇంట్లో ఒక్కరికి ఉద్యోగం వస్తే ఒక తరమే మారుతుంది, ఒక తరం తలరాతనే బాగుపడుతుంది. తలరాతను మార్చే అవకాశాలను వదులుకోకండి. ఇవాళ ఈ జిల్లా మీద పగబట్టి ఈ జిల్లాను అభివృద్ధిని అడ్డుకోవాలని సాగునీటి ప్రాజెక్టుల కాళ్ళ కట్టబెడుతున్నారు. పరిశ్రమలు తేవాలంటే భూసేకరణ జరగకుండా అడ్డుపడుతున్నారు. ఇవన్నీ కూడా ఈ జిల్లా గమనించాల్సిన అవసరం ఉన్నది. అందుకే మిత్రులారా, ఇవాళ రైతులకు బోనస్ ఇచ్చినాం, రైతు రుణమాఫీ చేసినాం, ఇవాళ యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఆడబిడ్డలకు కోటి పదిహేను లక్షల మంది ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సుల్లో మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఉచితంగా ప్రయాణాలు ఇచ్చినాం. రెండు వందల యూనిట్లు ఉచితంగా ఈరోజు పేదలకు విద్యుత్ ఇస్తున్నాం. యాభై లక్షల కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. పాఠశాలలలో మెస్సు ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు నలభై శాతం పెంచినాం. ఇవన్నీ కూడా అప్పు చెయ్యకుండా, కోకపేటల భూములు అమ్మకుండా మేం చేసినాం. ఇవే కాదు, సంవత్సరం మొత్తం డెబ్బై రెండు లక్షల కుటుంబాలకు, రైతు కుటుంబాలకు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక్క కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుకు ఇప్పటి వరకు మా భట్టి విక్రమార్క గారు అరవై వేల కోట్ల రూపాయల మిత్తి కట్టిండు. మిత్రులారా, మన నెత్తి మీద గుదిబండ పెడితే ఆ గుదిబండకు అరవై వేల కోట్ల రూపాయలు అప్పు కట్టిండు. ఇవాళ ఏడు లక్షల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు అప్పు చేయకపోతే అరవై వేల కోట్ల రూపాయలు రైతులు వంచితే ఇవాళ అన్ని కష్టాలు తీరుతుండే కదా. ఇవాళ ఆయన అప్పుకు అరవై వేలు, ఆయన ఒక్క కుటుంబం చేసిన అప్పుకు అరవై వేల కోట్లు కడితే డెబ్బై లక్షల రైతు కుటుంబాలకు యాభై నాలుగు వేల కోట్లు ఇచ్చినాం. అంటే ఆయన దోపిడీ ఏ లెవెల్లో సాగిందో, ఆ దోపిడీకి ఈరోజు మేము ఎట్లా బలైపోతున్నామో, తెలంగాణ బడ్జెట్ ఎట్లా కేసీఆర్ దోపిడీకి బలైపోయిందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ అక్కడ నిరసన తెలిపిన రైతులు లాఠీ చార్జ్ గురించి మాట్లాడుతున్నారు. మల్లన్న సాగర్లో మల్లారెడ్డి అనే ఒక రైతు భూమి పోయిన రోజు కట్టెలు చితి పేర్చుకొని బతుకుండగానే ఆ చితి మీద పండుకొని నిలువున తగలబెట్టుకున్న రైతు మల్లన్న సాగర్లో మల్లారెడ్డి అనే